నిజంగా కూడా పలమనేరు చరిత్రలో ఎప్పుడూ కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే సమావేశం పెడితే దానికి రెట్టింపు 200 ఒక నామినేషన్ కార్యక్రమానికి కనీసం మీరు స్వచ్ఛందంగా మీరు బండ్లు మీ బండ్లల్లో మీరు పెట్రోల్ పోసుకొని మీరు వచ్చి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేశారంటే నేను నా జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నేను రాజకీయాల్లో ఉండినా లేకపోయినా నేను బతికినంత వరకు మీతోనే ఇక్కడే ఉంటా, మీతో ఈ నియోజకవర్గంలోనే ఇక్కడే ఉంటా, ఇక్కడే నా కార్యక్రమాన్ని చేస్తా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు చాలా మంది చూశారు, గడిచిన ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది వచ్చిపోతా ఉన్నారు. అయితే పర్మనెంట్ గా మా కుటుంబంలో మా తండ్రి గాని, తాత గాని, నేను గాని ఎప్పుడు ఈ ప్రాంతంలో మీతో అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీతో కలిసి ఉండేటువంటి మనుషులుగా మమ్మల్ని మీ ఇంట్లో మీ బంధువుగానో, సోదరుడుగానో, మీ అన్నదమ్ముడుగానో, నన్ను మీ కుటుంబ సభ్యుడిగా తీసుకొని ఈ ఎన్నికల్లో నా కోసం మీరందరూ కూడా పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ ఇటువంటి కార్యక్రమం మళ్ళా ఎవరైనా ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మళ్ళా కలుసుకుందాం. నేను మళ్ళీ గ్రామాలకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా గ్రామాల్లో వీలైనంత ఎక్కువ మీతో కలుసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా నేను చేస్తా. మీరు మాత్రం ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఇంత కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొక్కసారి అటు ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం, జనసేన, మిగతా ఉమ్మడి పార్టీలు అన్నీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారత్.